ఈరోజు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి పదైదవ వర్ధంతి సందర్భంగా చిత్తూరు నియోజకవర్గంలోని నలుమూలల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, వైఎస్ఆర్ వీరాభిమానులు, నాయకులు, మహిళలు అనేక మంది ఈరోజు ఈ వర్ధంతి సందర్భంగా రాజశేఖర్ రెడ్డి రెడ్డి గారిని గుర్తించుకొని నివాళులు అర్పించడానికి అందరూ కూడా ఈ రోజు డీసీసీబీ బ్యాంకు దగ్గర ఆయన విగ్రహం దగ్గరకు చేరుకోవడం జరిగింది. భౌతికంగా ఆయన మన మధ్యలో లేకపోయినా ఎప్పుడూ జీవితకాలం పూర్తిగా ప్రజల మనసులో గుర్తుండిపోయే వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. కాబట్టి ప్రతి ఒక్కరి గుండెలో చిరస్థాయిగా నిలిచిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన ప్రవేశపెట్టిన పథకాలు కావచ్చు, వన్ not eight కావచ్చు, వన్ నాట్ ఫోర్ కావచ్చు, ఆరోగ్యశ్రీ కావచ్చు, ఇవన్నీ కూడా జీవితకాలం ఏ నాయకుడు వచ్చినా తీసేయనటువంటి పథకాలు. కాబట్టి ప్రజల మనసులో పేదల పాటి పెన్నిధిగా చిరస్థాయి చిరంజీవిగా నిలిచిపోయే వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారని ఈ సందర్భంగా మేమందరం కూడా గుర్తు చేసుకున్నాం.